జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జయప్రదం చేయండి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని. జయప్రదం చేయండి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని. జయప్రదం చేద్దాం భారత రాజ్యాంగ నిర్మాత.
సమావేశమైనటువంటి మున్సిపల్ చైర్మన్ రఘు గారికి, సునీల్ గారికి, అదేవిధంగా నగేశప్ప గారికి, వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్లందరికీ, వెంకటేష్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరికీ, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన భారత రాజ్యాంగం పట్ల మనం ఈరోజు జరుపుకోవడం అనేది మనం అందరికీ అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాణం చేయడంలో దాదాపుగా 1947లో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది ఈ నిర్మాణం చేసేదానికి. అంటే దాదాపుగా 3 సంవత్సరాల కాలం పాటు రాజ్యాంగం ఏర్పాటు చేసేదానికి కమిటీలో 7 మంది సభ్యులతో కూడినటువంటి కమిటీ ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి విషయం ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఆ రోజు రాజ్యాంగం నిర్మాణం చేసుకున్న తర్వాత మన పరిపాలన దాదాపు 75 సంవత్సరాల కాలం జరపడం జరిగింది. ఈ 75 సంవత్సరాల్లో అందరినీ అట్టడుగునున్నటువంటి బీద ప్రజలందరినీ ఒక తాటికి తీసుకొని వచ్చి రాజ్యాంగంలో వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను పరిరక్షించడానికి బిఆర్ అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా పూలే గారు కానీ, వారి అట్టడుగునున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు ఒక ఉన్నతమైనటువంటి స్థానము కల్పించడమే కాకుండా రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి హక్కులను పరిరక్షించడంలో మరి అంబేద్కర్ యొక్క పాత్ర ఎంతో ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. దాదాపుగా 75 సంవత్సరాల పాటు రాజ్యాంగ నిర్మాణం చేసిన తర్వాత మనమంతా కూడా ఈరోజు మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో రాజ్యాంగము, మన దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ఎక్కడ ఏ దేశంలో లేదు. అటువంటిది రాజ్యాంగం నిర్మాణం చేసుకొని మనమంతా కూడా పరిపాలన చేసుకుంటా సుఖశాంతులతో మనమంతా ఈరోజు రాజ్యాంగం నిర్మాణం చేసుకొని ఉన్నామంటే దానికి కారణము మన బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ సంఘము ఈరోజు మన అందరికీ కూడా అందరికీ ఉపయోగకరంగా ఉంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క జరుపుకోవడం అనేది మన అందరూ అదృష్టంగా భావిస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, వాళ్ళు ఏదైతే అంబేద్కర్ ఆనాటి యొక్క రాజ్యాంగ నిర్మాణంలో ఉన్నటువంటి ప్రతి హక్కుల్ని ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఆ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోయినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే మరి ఈరోజు ఈ కార్యక్రమంలో బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడం, మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదే మరి ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు.